Hindu Dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిపై అపారమైన భక్తిని చాటుకుంటూ అనకాపల్లిలోని పదకొండు మంది గోవింద స్వాములు తిరుమలకు పాదయాత్రను నిర్వహించారు. గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద దాడినాయుడు స్వగృహం నుంచి ఈ తిరుమల పాదయాత్రను ప్రారంభించారు గోవింద స్వాములు. ఈ పాదయాత్రకు డైట్ కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపారు. డెబ్బై ఒక్క సంవత్సరాల సూర్యనారాయణ అనే భక్తులు తిరుమల పాదయాత్రను అనకాపల్లి నుంచి పదిసార్లు నిర్వహించగా, వీరితో పాటు త్రినాథరావు, సత్యనారాయణ ఆరుసార్లు పాదయాత్ర నిర్వహించడం విశేషం.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అవి తప్ప ఏ తినకుండా అలాగా మా ప్రయాణం ఎన్నో లీలలతో జరిగింది. ఈసారి మేము వాట్సాప్లో పెట్టిన కానించి నేను తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత నెల రోజులు మా తొమ్మిది మందిని జనాలు పోషిస్తే నేనేం ఆలోచించానంటే మనం ఏం చేయాలి, ఈ తిరుపతి మనం ఇల్లు తొమ్మిది మందిని పోషించారు, మనం ఏం చేయాలని చెప్పేసి విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ కాశీ కానీ ఇటు సైడ్ మూడు ఎవరు వెళ్ళా ఈ పాదయాత్ర బృందం ఎవరు వెళ్ళా సరే వాళ్ళకి భోజనాలు టిఫిన్లు ఉండడానికి వసతి అవి నేను చూస్తున్నానండి.
గోవింద గోవింద.
మన యొక్క అనకాపల్లి గవరపాలెం నుంచి దాడివారి కుటుంబ సభ్యుల నుంచి ప్రారంభమయ్యి సుమారు ఒక పది మంది ఇరవై మంది దగ్గర తిరుపతి కొండకి పాదయాత్ర అనకాపల్లి నుంచి తిరుమల కొండ వరకు పాదయాత్ర చేయాలి అనే సంకల్పం వచ్చింది. ఆ అలవేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క పాదయాత్ర అంతా కూడా వాళ్ళకి అనుగుణంగా ఆ భగవంతుడి యొక్క అనుజ్ఞ చేత సక్రమంగా జరిగి వాళ్ళు సుఖ శాంతులతో మళ్ళీ ఇంటికి రావాలని ఆ అలవేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అనకాపల్లిలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఆరంభం. అనకాపల్లి ప్రాంతం నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం కొరకు వెంకటేశ్వర స్వామి మాల వేసుకొని ఇక్కడ ఉండేటువంటి భక్తులు కిందటి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా ఇక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభించి మరి ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళి వైకుంఠ ఏకాదశికి స్వామివారి దర్శనం చేసుకోవడానికి సంకల్పం పూని ఇక్కడి నుంచి ఈవేళ ఈ కార్యక్రమం ఆరంభించడం జరిగింది. పూర్తి స్థాయిలో నిష్టగా మనం ఈ నలభై ఒక్క రోజులో లేకపోతే ఇరవై మూడు రోజులు ఏదైతే కాలం వాళ్ళు అనుకుంటా ఉన్నారో ఆ కాలం అంతా కూడా ఆ స్వామివారిని కొలుస్తూ స్వామివారి పూర్తి స్థాయిలో మనందరం కూడా పూజ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందడం అనేటువంటిది ఆనవాయితీ, హిందూ సాంప్రదాయం.